అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారంటే ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహార శైలి సీఈఓ మాదిరి ఉంటుందని అంటుంటారు. ఎమ్మెల్యేల పనితీరును, ప్రభుత్వంపై ప్రజల నాడిని తెలుసుకునేందుకు సర్వేలు చేయడం సహజమే. చంద్రబాబు గారు సరికొత్తగా మంత్రులకు సైతం ర్యాంకులు ఇచ్చారు. ఆయా శాఖల్లో ఫైళ్లు ఎంత త్వరగా కదులుతున్నాయనేది ప్రాధాన్యంగా తీసుకున్నా ఏ ఏ అంశాల ప్రాతిపదికగా ర్యాంకులు ఇచ్చారో స్పష్టత లేదు. ఎందుకంటే అన్ని మంత్రిత్వ శాఖలు, అన్ని ఫైళ్లు ఒకేలా ఉండవు కదా. మంత్రుల పనితీరును మదింపు చేయడం వరకు బాగానే ఉన్నా అంతర్గతంగా ఏవైనా లోటుపాట్లు ఉంటే ఆయా మంత్రులకు చెప్పి వారితో సరిగ్గా పని చేయించుకోవాలి. అంతేకాని ర్యాంకులు, వార్నింగులు అంటూ బహిరంగంగా తెలియజేయాల్సిన అవసరం లేనేలేదు. ఆ తర్వాత ర్యాంకులు ఇచ్చింది ఎవరిని తక్కువ చేయడానికి కాదని వేగంగా పని చేయించుకోవడానికే అంటూ సమాధానపరచాల్సిన అవసరమూ ఉండేది కాదు. మంత్రులకు ర్యాంకుల వెనుక ఉద్దేశం ఏదైనా అన్ని శాఖల్లో ఫైళ్లు ఒకేలా వేగంగా కదలడం అసాధ్యం. మొదటిసారిగా మంత్రులు అయిన వారు ఫైళ్లను కదిలించడానికి కాస్త సమయం తీసుకోవచ్చు. కొన్ని ఫైళ్లు అసలు కదలకపోవచ్చు. మరికొన్ని ఫైళ్లు ఇతర శాఖలతో ముడిపడి ఉండొచ్చు. ఇంకొన్ని ఫైళ్లకు మంత్రిమండలి ఆమోదం అవసరం రావచ్చు. అన్నిటికీ మించి మంత్రులందరికీ ఫైళ్లను కదిలించే పూర్తి స్వేచ్ఛ ప్రభుత్వంలో ఉందా లేదా అనేది కూడా ముఖ్యమే. మంత్రులకు ఇచ్చిన ర్యాంకులను బహిరంగపరచడం ద్వారా మంత్రులకు కానీ లేదా ప్రభుత్వానికి కానీ వచ్చే మేలు ఏమీ లేదు. పైగా కొందరు మంత్రులు సరిగ్గా పనిచేయలేదని ముఖ్యమంత్రి గారే బహిరంగంగా చెప్తే ప్రతిపక్షానికి ఒక ఆయుధాన్ని ఇచ్చినట్టే కదా. ర్యాంకులు ఇచ్చి కొందరు మంత్రులను తక్కువ చేస్తున్నారనే భావనతో పాటు ఇది ఒక రకంగా కూటమి ప్రభుత్వంలోని కొందరు మంత్రులు సరిగ్గా పనిచేయడం లేదని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఒప్పుకుంటూ ప్రజలకు చెప్పినట్టు అవుతుంది. మరీ ముఖ్యంగా కీలకమైన హోంశాఖతో పాటు దాదాపు అన్ని శాఖల్లోనూ అనేక పనులు ముందుకు కదలడానికి కావాల్సిన ఆర్థికపరమైన అనుమతులు ఇవ్వాల్సిన ఆర్థిక శాఖ మంత్రులు ఫైళ్లను క్లియర్ చేసే అంశంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ర్యాంకులలో చివరిలో ఉండడం చూసి ప్రజలు ఏమని భావించాలి? ఈ ర్యాంకుల తర్వాత మొత్తంగా కూటమి ప్రభుత్వం పనితీరుకు ప్రజలు ఏ ర్యాంకు ఇవ్వాలి?